మొన్న బుధవారం రోజు మదనపల్లి ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రిలో పనిచేస్తున్న ప్రభుత్వ డాక్టర్లు ఆసుపత్రికి వస్తున్నటువంటి రోగుల స్కానింగ్ కోసం బయట ప్రైవేటు స్కానింగ్లకి రెఫర్ చేసి ప్రైవేటు స్కానింగ్ సెంటర్ల యజమానులు ఇస్తున్నటువంటి సీల్డ్ కవర్లో డబ్బులు తీసుకోవడానికి ఎగబడుతున్నటువంటి ప్రభుత్వ డాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలని నిన్న మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సంఘాల తరఫున కంప్లైంట్ చేయడం జరిగింది నిన్ననే మదనపల్లి ఎమ్మెల్యే గారు మదనపల్లి సబ్ కలెక్టర్ గారు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరైతే డాక్టర్లు సీల్ కవర్లో డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిపైన విచారం చేయడం జరిగింది మరి ఏం విచారం చేశారో ప్రజలకు చెప్పాలి నిన్న మధ్యాహ్నం దాకా సబ్ కలెక్టర్ గారు ఆసుపత్రిలోనే ఉన్నారు అసలు ఎంతమంది డాక్టర్లు ప్రైవేటు స్కానింగ్ ప్రోత్సహిస్తూ ఉన్నారు బయట ఏ స్కానింగ్ సెంటర్లో వీళ్ళు రెఫర్ చేస్తున్న విషయాలన్నీ కూడా బహిర్గతం చేయాలని చెప్పి ఐటీగా మేము కోరుతా ఉన్నాం మీరు నాలుగోడల మధ్య మీరు ఎంక్ ఏం ఎంక్వైరీ చేశారో కూడా ప్రజలకు తెలియడం లేదు పత్రికల్లో ఎంక్వైరీ జరిగిందని చెప్పి వార్తలు వస్తూ అది ఏ రకమైన ఎంక్వైరీ జరిగింది ఏ డాక్టర్ పైన మీరు ఏమైనా చర్య తీసుకుంటా ఉన్నారా లేకపోతే బయట ప్రైవేట్ స్కాంటింగ్ స్కాన్నింగ్ సెంటర్ల యజమానుల కళ్యాణం కేసు నమోదు చేస్తూ ఉన్నారా ప్రైవేట్ స్కాండింగ్ సెంటర్ల ప్రతినిధి ఎవరైతే వచ్చి డబ్బులు ఇవ్వడానికి వచ్చారో అతని పైన కేసు నమోదు చేస్తే పూర్తి వివరాలను బయటకు వస్తాయని చెప్పి దీనిపైన మళ్ళీ దర్యాప్తు చేయాలని చెప్పి సమగ్రమైన విచారణ చేసి ఎవరైతే ప్రైవేటు డాక్టర్ల దగ్గర హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకుంటా ఉన్నారో ప్రభుత్వ డాక్టర్లు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి లేనిపక్షంలో ఏఐ కృషి ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తా